అందరికీ నమస్కారం. ధనత్రయోదశి కథ ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పురాణాల ప్రకారం దీపావళికి ముందు వచ్చే త్రయోదశిని ధనత్రయోదశి లేదా ధన్తేరస్ అని అంటారు. హిందూ పురాణాలలో చాంద్రమానాన్ని అనుసరించి ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్ష త్రయోదశికి ధనత్రయోదశి అని పేరు. పాలకడలిలో శేషతల్పంపై పవలించే మహావిష్ణువు చెంత ఉండే మహాలక్ష్మీదేవి భూమిపైకి వచ్చిన రోజు ఈ ధనత్రయోదశిగా పురాణాలు చెప్తున్నాయి. మనకు వెంకటేశ్వరుని అవతార కథ తెలుసుగా. కలియుగం ప్రారంభమైన తరువాత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఎవరు గొప్పవారన్న విషయాన్ని తెలుసుకునేందుకు భృగు మహర్షి విష్ణు నివాసమైన వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ తనను గమనించని లక్ష్మీదేవి విష్ణువులను చూసి కోపోద్రిక్తుడై శ్రీహరి వక్షస్థలం మీద తంతాడు. విష్ణువు ఆయన్ను క్షమించమని అడుగుతూ కాళ్ళు పట్టుకుని ఆపై భృగువుకు అరికాలులో ఉన్న కంటిని చిదిమేసి ఆయన కోపాన్ని అహంకారాన్ని హరిస్తాడు. తన భర్త ఓ ముని పాదాలు పట్టుకోవడం, అంతకు మించి తన నివాస స్థానమైన విష్ణువు గుండెలపై కాలితో తన్నడం నచ్చని లక్ష్మీదేవి అలిగి భూమిపైకి వస్తుంది. ఆశ్వయుజ బహుళ త్రయోదశి నాడు ఆమె భూమిపై ఉన్న కరవీరపురానికి అంటే మహారాష్ట్రలోని కొల్హాపూర్ చేరుకుందట. లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన విషయాన్ని గమనించిన కుబేరుడు ఆ వెంటనే ఆమెను పూజించి లక్ష్మీదేవి కరుణను పొందాడట. లక్ష్మి వచ్చిన త్రయోదశి కాబట్టి అది ధనత్రయోదశి అయింది. అలాగే ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యుడు ఎవరు అంటే ధన్వంతరి అని పురాణాలు చెప్తున్నాయి. క్షీరసాగర మదనంలో అమృత కలశాన్ని చేతపట్టుకుని అవతరించిన శ్రీ మహావిష్ణువు అవతారంగా ధన్వంతరిని భావిస్తారు. విష్ణుమూర్తి అనేక అవతారాలలో ధన్వంతరి స్వరూపం కూడా ఒకటి. ధనత్రయోదశి నాడే ధన్వంతరి క్షీరసాగర మదనం సందర్భంగా అమృత కలశంతో ఉద్భవించాడంటారు. ఆరోగ్యంగా జీవించడానికి ఉపయుక్తమైన ఆయుర్వేదానికి ధన్వంతరిని విష్ణుమూర్తి అధిపతిగా నియమించాడని చెప్తారు. ధన్వంతరి పుట్టినరోజు కూడా కావడంతో ఈ రోజున ధనత్రయోదశిగా పిలువబడుతుంది. ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో, వారణాసిలో, తమిళనాడులోని శ్రీరంగంలో, కేరళలోని అష్టధన్వంతరి ఆలయాలలో ధన్వంతరిని ధనత్రయోదశి నాడు విశేషంగా ఆరాధిస్తారు.
అలాగే పరిపూర్ణ ఆయువు కోసం యమధర్మరాజును ధనత్రయోదశి నాడు పూజిస్తారు. ఈరోజు సూర్యాస్తమయ సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి ఇరువైపులా మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపాల్ని వెలిగిస్తారు. వీటిని యమదీపాలుగా పేర్కొంటారు. యముడు దక్షిణ దిక్కుకు అధిపతి కాబట్టి ఇంటి ఆవరణలో దక్షిణం వైపున ధాన్యపు రాశి మీద దీపాన్ని వెలిగిస్తారు. ఈ యమదీపం వల్ల సమవర్తి అయిన యముడు శాంతి చెంది అకాల మృత్యువును దరిచేరనీయడని ప్రతీతి. అలాగే పురాణాల్లోని ఓ కథ దీని గురించి తెలియజేస్తుంది. హిమ అనే రాజు కుమారుడు వివాహమైన నాలుగో రోజు మరణిస్తాడని అతడి జాతకంలో ఉంటుంది. అతడి 16వ ఏట మరణం తథ్యమని జ్యోతిష్యులు పేర్కొంటారు. అయితే ఓ రాజకుమారితో అతడి వివాహం జరిపించిన రాజు తన కుమారుడి ప్రాణగండం గురించి కోడలికి వివరించాడు. పెళ్ళైన మూడో రోజు తన భర్తను మృత్యువు నుండి కాపాడేందుకు ఆమె లక్ష్మీదేవిని పూజించి జాగారం చేస్తుంది. విలువైన బంగారు వజ్రాభరణాలను ఓ పెట్టెలో ఉంచి ప్రవేశ ద్వారం దగ్గర ఉంచింది. దాని చుట్టూ దీపాలు వెలిగించి భగవంతుణ్ణి స్మరిస్తూ తన భర్తను నిద్రలోకి జారుకోకుండా ఉంచింది. ఆ మర్నాడు ఉదయం యమధర్మరాజు ఆ ఇంటికి వచ్చేటప్పటికీ ఆ దీపాల వెలుగులో ఆయన చూపు మసకబారిపోవడమే కాదు, లోపలికి ప్రవేశించలేకపోతాడు. దీంతో ఆ ప్రాంతం నుంచి యముడు మెల్లగా వెళ్ళిపోయాడు. తెలివిగా వ్యవహరించిన ఆ రాజకుమారి తన భర్త ప్రాణాలను కాపాడుకుంటుంది. ఇది దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి నాడు జరగడంతో ఆ రోజు నుంచి ధనత్రయోదశిని నిర్వహిస్తున్నారు. ఈ పండుగను ఆయా ప్రాంతాలలో వివిధ రకాలుగా జరుపుకుంటారు. దక్షిణాదిలో ఆవులను ఆభరణాలతో అలంకరించి పూజిస్తారు. అలాగే వ్యాపార సంస్థలను అందంగా అలంకరిస్తారు. చూశారు కదండి, ఈరోజు మనం ధనత్రయోదశి యొక్క విశిష్టతను అలాగే దాని గురించిన పురాణ కథను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.